నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ లోతుగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో పెద్ద సమస్య, అలాగే దాని నుంచి వస్తున్న ఇతర ఇతర ప్రతికూలతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వివాహం అనేది ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఎంతో మధురమైన అతి ముఖ్యమైన ఘట్టం. కాబట్టి ఈ ఘట్ ఈ విశేషమైన ఘట్టాన్ని ఇదివరకు పెద్దవాళ్ళు నిర్ణయించేవాళ్ళు, మా తల్లిదండ్రులు లేదా తాతగారి సమయంలో, అలాగే పెద్దలు అంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం తల్లిదండ్రులు నిర్ణయించేవాళ్ళు. ఇవాళ ఆ గురుతర బాధ్యతని తీసుకొచ్చి ఒక జ్యోతిష్యుడి మీద పెట్టడం అనేది జరుగుతోంది. అలాగే ఒక పంతులు గారు లేదా పండితుడు, విద్వాంసుడు లేదా ఒక విషయాన్ని జ్యోతిష్యాన్ని తెలుసుకున్న వారి చేతిలో పెట్టడం అనేది జరుగుతోంది. కాబట్టి జ్యోతిష్యులు ఎంతో జాగ్రత్తగా పరిశీలించి వారి వారి వధూవరుల జాతక చక్రాన్ని పరీక్షించవలసి ఉంటుంది. అలాగే వివాహ పొంతన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే వారిద్దరి జీవితాలు మనం వాళ్ళు నలభై యాభై సంవత్సరాలు కలిసి ఉండే జీవితాన్ని ఒక ముఖ్యమైన బాధ్యతని ఒక వ్యక్తి జీవితంలో పెట్టి తీసుకుంటున్నారు. ఇదివరకు తల్లిదండ్రులు పెద్దవారు తీసుకునేవారు. అది ఇప్పుడు ఎన్ని బాగున్నా బాగోపోయినా సరే లేదా కావాలనో కొంత జాతకాల మీద అది నెట్టేయటం అనేది జరుగుతుంది. కాబట్టి జాతక పొంతన అనేది కూడా చాలా ముఖ్యమైన అంశంగా మారిపోయింది. కాబట్టి ఎంతైనా సరే ఆ గురుతర బాధ్యతని జ్యోతిష్యుని మీద పెట్టినప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా ఆ విషయాన్ని పరీక్షించాలి. గత వీడియోలుగా మనం లగ్నాధిపతి ఎక్కడ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది అనే అంశాన్ని తెలుసుకున్నాం. అలాగే సప్తమాధిపతి ఎక్కడ ఉంటే ఇబ్బందులు వస్తాయి అనే అంశాన్ని కూడా తెలుసుకున్నాం. ఈ వీడియోలో అష్టమాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అష్టమ భావము అలాగే అష్టమాధిపతి మనకి ఎక్కడ ఉంటే ఇబ్బంది ఉంటుంది అనే అంశాన్ని కూడా చూద్దాం. ముఖ్యంగా ఎప్పుడైనా సరే షష్టాష్టమాలు మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. కనుక లగ్నస్థానంలో ఉంటే కనుక వీరికి అష్టమాధిపతి ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్తాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక అనారోగ్యంతో ఉంటారు అని చెప్పని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు, ఏదో ఒక రుగ్మతతో వీళ్ళు ఇబ్బంది పెడతారు. అసలు ఏ భావానికైనా సరే షష్టమం అష్టమం కనెక్షన్ వచ్చింది అంటే ఆ భావం ఇబ్బంది పెడుతుంది. ఆ భావాధిపతి ఇచ్చే ఫలితాలు అనేవి ఇవ్వకపోవటం, అక్కడ ఉన్న గ్రహం కూడా సరైన ఫలితం ఇవ్వటం అనేది ఇవ్వలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది, ముఖ్యంగా షష్టాష్టమ వ్యయాల్లో ఉన్నప్పుడు. కాబట్టి శుభగ్రహం మరీ ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మనం సప్తమాధిపతి గురించి తెలుసుకుంటున్నాం, వివాహానికి కావాల్సిన అధిపతుల గురించి తెలుసుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ అష్టమాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే ఇది కూడా ఇబ్బంది పెడుతుంది. లగ్నాధిపతి గురించి తెలుసుకున్నాం, షష్టాధిపతి గురించి తెలుసుకున్నాం, సప్తమాధిపతి గురించి తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో అష్టమాధిపతి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కప్పుడు వీడికి చాలా మొండి బాధలు, మొండి వ్యాధులు అనేవి రావటం జరుగుతుంది. శారీరకంగా ఇబ్బంది అనేది పెడుతూ ఉంటుంది. దీర్ఘకాలికంగా రోగులు ఉండటం, రోగాలు ఉండటం, తర్వాత వివాహం అయిన తర్వాత వీరు ఒకరికొకరు దూరంగా ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం పరీక్షించాలి. ఇప్పుడు ఒక అమ్మాయికైనా అబ్బాయికైనా వివాహం చేసుకోవటానికి ముందుకు వచ్చినప్పుడు వారు చాలా కలలు గని జీవితం మీద ఆశలతో రాబోయే ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాలు అన్యోన్యతగా ఉంటూ పిల్లా పాపలతో హాయిగా సంతోషంగా ఉంటూ కాలం గడుపుతూ జీవితం అభివృద్ధిలోకి వచ్చి తమ తర్వాత తరాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేయటానికే వివాహ వ్యవస్థ అనేది ఉన్నది. కాబట్టి అప్పుడు ఇబ్బంది పడుతూ సంతానానికి, దాంపత్య సుఖానికి, శారీరక సుఖానికి ఇబ్బంది పడుతున్నారు అంటే వారు కొంత ఇబ్బందిగానే ఉంటుంది. అది మగవారికైనా ఆడవారికైనా. ఇప్పుడు మనం ఎవరిని తక్కువ చేయలేం. ఆడవారికి ఉన్నట్టయితే ఇవాళ వాళ్ళకు ఉన్న పరిస్థితులు, ఫెసిలిటీసు, చదువు, అందరూ ఉన్న చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వచ్చేస్తున్నారు, బయటకు వచ్చేసి డైవర్స్ తీసుకుని వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అబ్బాయిలైనా అదే పరిస్థితి. ఇదివరకు కాలంలో అంటే ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా అలా ఉండేవాళ్ళు. వాడికి వ్యక్తిగతంగా అంత ఆదాయ వనరులు లేకపోవటము, తల్లిదండ్రులు సర్ది చెప్పటమో, మరొక మరి ఒక కారణాలతోనో వాళ్ళు అలా సర్దుకుని జీవితం అనేది గడుపుతూ ఉండేవారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడు ఉన్న అవగాహనలో చదువు సంధ్యలు, ఉద్యోగాలు ఇవన్నీ పెరిగిపోవటంతో చాలా వరకు మారిపోవటం అనేది కూడా జరిగిపోయింది. కాబట్టి అష్టమాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే కనుక వీడికి ఎక్కువగా కూడా సంపాదన మీదే వీరికి ధ్యాస అనేది ఉంటుంది. దాంపత్యంలో కొంచెం ఇబ్బంది అనేవి వీరికి ఉంటూ ఉంటూ ఉంటుంది. అలాగే వీరికి ధనాభావం ఎక్కువగా సంపాదించాలని, ఎక్కువగా చేయాలని ఉంటుంది. కానీ దీనికి వీరికి అంతగా సహకరించకపోవటము, ఎక్కువగా కూడా దారిద్ర్యమే వీళ్ళని వెంట పెడుతుంది అని చెప్పని మనం తెచ్చుకోవచ్చు. అలాగే బంధుత్వాలతో కూడా వీరికి ఎప్పుడూ కూడా ఘర్షణలు, ఎప్పుడూ కూడా శత్రుత్వమే ఎక్కువగా వీరికి ఉంటూ ఉంటుంది. అలాగే ఆయుస్థానాన్ని కూడా మనం పరీక్షిస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ ద్వితీయానికి అష్టమానికి కనెక్షను, ద్వితీయ సప్తమాధిపతులు మారకులు, తృతీయ అష్టమాలు ఆయుర్దాయం నిర్ణయం చేస్తా కాబట్టి ఒకంత ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీరికి ఆయుర్దాయం కూడా తక్కువగా ఉండే అవకాశము ఉంటుంది. వీరు నడి వయసులో ముఖ్యంగా నలభై యాభై ఆ వయసులో వీరు కాలం చేసే అవకాశం కూడా ఉంటుంది ఎవరికైనా సరే. కాబట్టి ఇది ఒకంత మనము చూడాల్సిన అంశము. అష్టపాది అష్టమాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే కనుక ఎటువంటి ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటుంది. అష్టమాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే వారికి స్థిరాస్తి, భూవసతి, అలాగే స్వగృహము ఇవన్నీ కూడా కొంత తక్కువగా ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం, ఎక్కువగా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ కొనలేకపోతూ ఉంటారు. అలాగే వాళ్ళ మీద ఏదైనా మనం స్థలాలు అవి పెట్టుకున్నా కూడా తొందరగా అమ్మేసేయటం, కొనుక్కున్నా కూడా నిలకడ లేకుండా, అలాగే ఇల్లు కొనుక్కుందామన్నా కుదరకపోవటం, ఇల్లు కొనుక్కున్నా కూడా అమ్మేయటం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వీరు ఎక్కువగా చాలా సామాన్యమైన మధ్యతరగతి జీవితాన్ని వీరు గడుపుతూ ఉంటారు. ఆ ధన లోపం అనేది వీరికి జీవితం అంతా కూడా ఉంటూ ఉంటుంది. అలాగే ఇదేదో తమకు తమ తల్లిదండ్రులు చేశారు, వారి వల్లే ఇలా ఉన్నాము అనే భావన కూడా వీరికి ఉండి వారిని కూడా గౌరవించకపోవటము, వారిని చిన్న చూపు చూడటం, వీరు మానసికంగా కుంగిపోవటం, బంధువులు వీరితో కూడా సఖ్యతగా లేకపోవటం, మిత్రవర్గంతో కూడా ఇవన్నీ కూడా వీరికి ఇబ్బందులుగా ఉండే అంశము అని చెప్పని చెప్పవచ్చు. అష్టమాధిపతి సప్తమ స్థానంలో ఉంటే వీరికి కూడా ఒకంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దాంపత్యంలో ఒకరి నుంచి ఒకరికి ఆ అన్యోన్యత అనేది లేకపోవటం, అలాగే సహకారం కూడా ఉండదు. ఎప్పుడూ కూడా పెద్దలు చెప్తూ ఉంటారు కొంతమంది, ఎప్పుడైనా ఇబ్బందులు వస్తూ ఉంటాయి జీవితంలో, కాబట్టి ఒకరి నుంచి ఒకరికి ప్రోత్సాహం అనేది కావాలి, ధైర్యం అనేది కావాలి. మొన్న ఈ మధ్య ఒక వీడియోలో గరికిపాటి వారు చెప్తూ అప్పుడప్పుడు ఉద్యోగాలు అనేవి పోతూ ఉంటాయి, కానీ మనం చూసుకుందాం, మనం మంచిగా మళ్ళీ ట్రై చేద్దాం, ప్రయత్నించు, నీకు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది తిట్టిపోస్తూ ఉంటారు, నీ జీవితం ఇంతేలే, అదిలే, ఇదిలే, అదిలే. అలా చేసినప్పుడు ఒకంత వ్యక్తి మాత్రం ఏం చేస్తాడు? సమయం సందర్భాలన్నీ కూడా కొంతమంది కలిసి రావాలి. పూర్వజన్మ పాప పుణ్య ఫలితాలను మాత్రమే మనం ఈ జన్మలో అనుభవిస్తున్నాము అనే అంశాన్ని మనం ప్రతి విషయం ప్రతి నిత్యం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఎప్పుడూ కూడా దైవస్మరణ, దైవారాధన, నిత్యము మంచి చేయాలనే సంకల్పము, పక్కవాడికి సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ హాని మాత్రం ఎప్పుడూ కూడా చేయకూడదు. మన పని ఏదో మనం చూసుకుంటూ వెళ్తాం, మనకి ఇబ్బందులు వచ్చాయా ఓకే, పక్క నుంచి వెళ్ళిపోవటమే తప్పితే దాని నుంచి మనం వాడిని ఏదో చేయాలి అని భావన పెట్టుకున్నట్టయితే మనమే ఇబ్బంది పడటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఎప్పుడు వీరి మధ్య వివాదాలు, మనస్పర్ధలు అనేది కూడా ఉంటూ ఉంటుంది. ఈ అష్టమాధిపతి సప్తమంలో పడ్డప్పుడు ఇది కూడా ఒకంత వీరికి ఉద్యోగ అవకాశాలు కూడా తక్కువగా ఉండటం, సంఘంలో పేరు ప్రఖ్యాతులు మనం చూసుకునేటప్పుడు సప్తమము, దశమము, షష్టము ఇవన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటాం ఉద్యోగాన్ని. కాబట్టి వీరికి సరి అయిన వృత్తి అనేది నిలకడైన వృత్తి లేకపోవటము, అలాగే నిలకడైన సంపాదన, అభివృద్ధి అనేది కూడా ఉండకుండా ఉంటుంది. అష్టమాధిపతి నవమస్థానంలో ఉంటే వీరికి దైవం పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ధర్మ అధర్మాల పట్ల కూడా వీరికి అవగాహన ఉండదు. ఎప్పుడూ కూడా వారి స్వార్థము, వారి ప్రయోజనమే వీరు చూసుకుంటారు తప్పితే సమాజం ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం, మన సాంప్రదాయం ఏంటి, మన కుటుంబం ఏంటి, మన సంస్కృతి ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇలాంటి అంశాలు వీరికి చాలా తేలికగా ఉంటాయి. వీరికి దైవ భక్తి కానీ పాప భీతి కానీ అసలు అనేది ఉండనే ఉండదు. కాబట్టి వీరితో కొంత ఇబ్బందికరంగానే వారి జీవితం అనేది సాగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు సరిగా మాట్లాడకపోవటం, ముందుగా సమాజం సంగతి పక్కన పెడితే భార్యాభర్తలు ఇరువురికే వీరికి సరిగా పడకుండా ఇబ్బందికరంగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇదంతా జీవితాంతం ఉంటుంది. కాబట్టి మనం ఒక ముప్పై నలభై సంవత్సరాలు కలిసి ఉండే వారి జాతకాలు పరిశీలించేటప్పుడు, ముఖ్యంగా వైవాహిక పరమైన అంశాలు చూసేటప్పుడు, వధూవరుల జాతక పొంతన పరీక్షించేటప్పుడు ఈ అంశాల్ని మనం పరీక్షించటం అనేది ఎంతైనా చెప్పతగ్గ సూచన. నమస్కారం.